ఫ్రెండ్స్, ఈ సీజన్లో లాస్ట్ మ్యాచ్ IPL సీజన్లో 68వ మ్యాచ్ బెంగళూరు వేదికగా చెన్నై మధ్య మరియు బెంగళూరుకి మధ్య మ్యాచ్ అయితే జరగనుంది. ఈ రోజు మ్యాచ్లో ఎవరు గెలుస్తారో వాళ్ళు ప్లే ఆఫ్కి వెళ్తారు. ఈ ఉత్కంఠభరితంగా సాగే ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారని మీ ఫీల్ అవుతున్నారో వాళ్ళు కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. అసలు బెంగళూరు ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే ఎంత మార్జిన్తో గెలవాలి అన్న విషయం కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఫ్రెండ్స్, ఈ సీజన్లో చాలా వీడియోస్ పెట్టినప్పటికీ ఒక వీడియోస్కి 200+ లైక్స్ మాత్రమే వచ్చాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక 200 లైక్స్ కొట్టినట్టయితే ఛానల్కి మంచి రీచ్ ఉంటుంది కాబట్టి ప్లీజ్ ఒక 200 లైక్స్ కొట్టండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో ఇంజురీ కన్సర్న్స్ ఎవరికీ లేవు ఫ్రెండ్స్. Will jacks మరియు రీస్ టోప్లే వీళ్ళిద్దరు కూడా వాళ్ళ స్వదేశానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు రానుంది T20 world cup కాబట్టి T20 world cup ప్రిపరేషన్లో భాగంగా వాళ్ళు వాళ్ళ దేశాలకి వెళ్ళిపోయారు. ఇక గ్లెన్ మ్యాక్స్వెల్ ఈ సీజన్లో ఈ మ్యాచ్లో అందుబాటులో ఉంటాడు. బెంగళూరు టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూస్తే యష్ దయాల్ పవర్ ప్లేలోనే బెంగళూరుకి మంచి వికెట్లు అయితే అందిస్తున్నాడు బౌలింగ్లో. ఒకవైపు రచిన్ రవీంద్ర మరియు రుతురాజ్ గైక్వాడ్ వీళ్ళిద్దరి మీద మంచి రికార్డు అయితే యష్ దయాల్కి ఉంది కాబట్టి ఈరోజు యష్ దయాల్ కీలకం కానున్నాడు. రచిన్ రవీంద్రని యష్ దయాల్ 5 సార్లు అవుట్ చేస్తే రుతురాజ్ గైక్వాడ్ని 3 సార్లు అవుట్ చేస్తున్నాడు. ప్లేయింగ్ 11 ఈ విధంగా ఉంటుంది. As it is Virat Kohli, Faf du Plessis, Rajat Patidar, Glenn Maxwell, Cameron Green, Mahipal Lomror, Dinesh Karthik, Sampil Singh, Karan Sharma, Lockie Ferguson, Mohammed Siraj, impact సబ్స్టిట్యూట్గా విజయ్ శంకర్, వైశాఖ్లు ఉంటారు. అసలు ఈ రెండు టీంలు హెడ్ టు హెడ్ స్టార్ట్ చూస్తే మైండ్ బ్లాకింగ్గా ఉన్నాయి. చెన్నై సూపర్ కింగ్స్ 21 విజయాలు సాధిస్తే బెంగళూరు కేవలం సిఎస్కే మీద 10 విజయాలు మాత్రమే సాధించింది. అసలు ఒక టీం మీద ఇంత అత్యధికమైన విజయాలు నమోదైనది ఒకసారి చూస్తే ముంబై ఇండియన్స్ ఎగెనిస్ట్ కోల్కతా మీద 23 విజయాలు అత్యధికంగా నమోదు చేసింది. ఆ తర్వాత స్థానంలో చెన్నై బెంగళూరు మీద డామినేట్ చేసింది. మరి ఇలాంటి డామినేషన్ ఈరోజు మ్యాచ్లో కంటిన్యూ అయిద్దా లేదా అన్నది మీరు కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. ఇక చెన్నై సూపర్ కింగ్స్ టీం గురించి మాట్లాడుకుందాం. టీంలో మతీషా పతిరానా మరియు దీపక్ చహర్ ఇద్దరు కూడా హ్యామ్స్ట్రింగ్ ఇంజరీస్ వల్ల వాళ్ళు అవైలబుల్గా లేరు. ఇక ముస్తఫిజుర్ రెహమాన్ మరియు మోయిన్ అలీ ఇద్దరు కూడా ఇంటర్నేషనల్ కమిట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ దేశాలకే వెళ్ళిపోయారు. చెన్నై సూపర్ కింగ్స్ టీమ్ స్ట్రాటజీ ఎలా ఉందంటే వాళ్ళకున్న ఒకే ఒక్క హోప్ వాళ్ళ స్పిన్నర్ రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా కోహ్లీని 3 సార్లు, దినేష్ కార్తిక్ని 3 సార్లు, మ్యాక్స్వెల్ని ఏకంగా 6 సార్లు అవుట్ చేస్తున్నాడు కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఈరోజు డిపెండ్ అయ్యేది రవీంద్ర జడేజా మీద. ఆర్సీబీ టార్గెట్ చేసేది కూడా ఈరోజు రవీంద్ర జడేజానే. ప్లేయింగ్ 11 ఈ విధంగా ఉంటుంది. Ruturaj Gaikwad, Rachin Ravindra, Daryl Mitchell, Shivam Dube, Ravindra Jadeja, MS Dhoni, Shardul Thakur, Tushar Deshpande, Mitchell Santner, Richard Gleeson, Simarjeet Singh, Matheesha Theekshana, impact సబ్స్టిట్యూట్గా సమీర్ రిజ్వీని మనం చూడొచ్చు. మీకు తెలుసా, ఆర్సీబీ వరుసగా ఈ సీజన్లో 5 విజయాలు సాధిస్తుంది కదా. అలా వరుసగా చివర్లో ఇంకేముంది, వీళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు అన్న సందర్భంలో మ్యాచ్లు విజయాలు సాధించి క్వాలిఫై అయిన టీమ్స్ గతంలో మూడే మూడు ఉండేవి. ఇప్పుడు ఆ లిస్టులో ఆర్సీబీ కూడా జాయిన్ అయ్యింది. ఒకటి డెక్కన్ చార్జర్స్ 2010లో, పంజాబ్ 2020లో, ఎస్ఆర్హెచ్ 2022లో ఇలాగే వరుసగా 5 విజయాలు సాధించి ప్లే ఆఫ్కి వెళ్ళారు. ఈ రోజు కనుక విజయం సాధించి ప్లే ఆఫ్కి వెళ్తే వాళ్ళలాగా వీళ్ళు నాలుగో టీంగా రికార్డు సృష్టిస్తారు. ఈరోజు శివం దుబే కూడా సిఎస్కే తరఫున రాణించే సందర్భం కూడా మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే తన యావరేజ్ చూస్తే 113 ఉంది ఏకంగా ఆర్సీబీ అగెనిస్ట్. తన లాస్ట్ నాలుగు మ్యాచ్లు కూడా అద్భుతంగా ఆడాడు అగెనిస్ట్ ఆర్సీబీ. 46, 95, 52, 34 వంటి రన్స్ అయితే నమోదు చేశాడు అగెనిస్ట్ ఆర్సీబీ. రెండు టీమ్స్ స్పిన్నర్స్ని ఒకసారి కంపేర్ చేస్తే సిఎస్కే స్పిన్నర్స్ 13 వికెట్లు తీస్తే ఈ సీజన్లో ఆర్సీబీ స్పిన్నర్స్ ఏకంగా 20 వికెట్లు తీశారు. ఈరోజు ఆర్సీబీ ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా 18 పరుగుల తేడాతో అయితే విజయం సాధించాల్సి ఉంటుంది. అదే ఇప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ చేసి టార్గెట్ కనుక సిఎస్కేకి ఇచ్చినట్టయితే వాళ్ళు కొట్టే స్కోరు బెంగళూరు కొట్టిన స్కోర్ కన్నా 18 పరుగుల కన్నా తక్కువ కొట్టాలి. అప్పుడే ప్లే ఆఫ్కి వెళ్తుంది బెంగళూరు. ఫర్ సపోజ్ 200 కొట్టారనుకోండి, సిఎస్కే 182 పరుగులు మాత్రమే కొట్టాలి. అలా కాకుండా బెంగళూరు చేజింగ్ చేసే సందర్భం వచ్చినప్పుడు సిఎస్కే ఎంత టార్గెట్ ఇచ్చినా 18.1 ఓవర్ లోపలే ఫినిష్ చేయాలి. అప్పుడే నెట్ రన్ రేట్ అనేది ఆర్సీబీకి యాడ్ అవుతుంది కాబట్టి అప్పుడే ప్లే ఆఫ్కి వెళ్తుంది. Please like, subscribe and share. Thank you.